హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మే నెల రాశి ఫలితాల్లో భాగంగా మే నెల ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు మనం రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ధనుసు రాశి, ధనుసు రాశ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెల ఒకటవ తారీఖు నాటి రాత్రి అంటే రెండవ తారీఖు మనం ఈ యొక్క గురువు మేషంలో ఉన్నటువంటి గురువు వృషభ రాశిలోనికి మారబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాశులకు అనుకూలంగాను కొన్ని రాశులకు అననుకూలంగా ఉంటుంది. కానీ ధనుసు రాశి వారు పెద్దగా దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తమ రాష్ట్రాధిపతి అంటే ఆ గురువు గ్రహానికి చెందినటువంటి రాశి కాబట్టి మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందున అక్కడి నుండి మీకు మూడో స్థానానికి వెళ్ళినట్టయితే శని మీ మూడో స్థానంలో ఉన్నాడు. అయినప్పటికీ అయితే శని మూడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని ఈ తోడబుట్టినటువంటి వాళ్ళతో ఏమైనా ఆస్తి తగాదాలు వచ్చేది ఉంటే మీరు కొంత జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఇది వర్తిస్తుంది, మిగతా రాశి వారికి కాదండి. ధనుసు రాశి వారు ఈ భూ సంబంధమైనటువంటి లేదా ఈ రాజకీయ సంబంధంలో రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ యొక్క మూడవ స్థానము తర్వాత మనకు నాలుగో స్థానంలో కూడా చతుర్థ స్థానంలో రాహు ఉంటున్నాడు. రాహు కలహకారకుడు అని కూడా చెప్పాను నేను. కాబట్టి యుద్ధకారకుడు కొన్ని రోజులు కలిసి ఉంటున్నాడు అతనితో. కాబట్టి మీరు కొంచెం ఈ యొక్క ఇంట్లో మానసిక ప్రశాంతతను ఏర్పరిచేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఇంట్లో ప్రశాంతత ఉంటే మనం బయట ఎన్నైనా సాధించుకోవచ్చు. కాబట్టి ఇంట్లో ప్రశాంతతగా ఉండేటువంటి ఏర్పాటును చేయండి. తర్వాత ముఖ్యంగా ఈ మే నెలలో అంటే ఎప్పటికీ ఆనందంగా ఉండండి, కానీ మీరు మాత్రం మే నెలలో మీ భార్యను ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి. మీరు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. స్త్రీల స్త్రీలకు కూడా అంతేనండి. మీ భర్తలను మీరు ఇబ్బంది పెట్టకండి. ఈ మే నెలలో మీరు ప్రశాంతంగా ఉంటారు, లేదా మీ ప్రశాంతతను మీరే భంగపరుచుకున్న వారు అవుతారు వారిని అధికంగా ఇబ్బంది పెడితే. కాబట్టి ఈ ధనుసు ధనుసు రాశి వారికి నిజంగా చెప్పాలంటే తర్వాత ఈ యొక్క ఆరో స్థానానికి ఈ యొక్క గురుగ్రహం వెళ్ళిపోయాడు. అంటే ఐదో స్థానంలో అనుకూలంగా ఉంటాడు. అయితే ఆరో స్థానానికి వెళ్ళిపోయినప్పటికి కూడా రజతము అంటే ఒక రకంగా శత్రుస్థానం ఆరో స్థానం. తర్వాత ఆ రాశి కూడా ఈ గురువుకి సమరాశి, శత్రురాశి కూడా ఈ యొక్క వృషభ రాశి. అంత మాత్రాన మీరు దిగాలు చెందాల్సిన అవసరం లేదు. కానీ కాస్త మన జాగ్రత్తలు మనం ఉండడం ఎంతైనా మేలు కలిగిస్తుంది. తర్వాత మీకు మీ దశమ స్థానంలో కేతు ఉన్నాడు కనుక ముఖ్యంగా ధనుసు రాశి వారు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, చివరికి వ్యవసాయమైన మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మాసంగా, అంటే మీకు వచ్చి ఏదో పెద్ద ఇది అయిపోదు, కానీ ఏదైనా వేరే ఇతరులు చేసినటువంటి తప్పులకి మీరు బలి అయ్యే అవకాశం ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండమని మాత్రమే నేను సూచిస్తున్నాను. జ్యోతిష్ శాస్త్రం యొక్క ముఖ్యోద్దేశం ఏమిటంటే ముందు ఏం జరగబోతుంది వచ్చే అంటే ముందే చెప్పేస్తున్నాం మేము, ఇలా జరగబోతుంది కాబట్టి దాన్ని బట్టి మనం కొంచెం మసలుకుంటే మనకే రక్షణ కదండి. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఇతరులు చేసినటువంటి తప్పిదాలకు మనం బలి అయ్యే అవకాశం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా ముఖ్యంగా ఉద్యోగ నిర్వహణలో లేదా మనం చేసేటువంటి వృత్తుల్లో చాలా జాగ్రత్తగా మసులుకున్నట్లయితే మనము ఈ రాశిలో అంటే ఈ రాశి వాళ్ళు ఈ యొక్క ఈ మే మాసంలో వచ్చేటువంటి ఉత్పాతాల నుంచి, ఇబ్బందుల నుండి, ఈతి బాధల నుండి తప్పించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే తర్వాత వీరికి ఏవైనా కొత్త ఆస్తులు, తర్వాత భూములు అట్లాంటివి కొనుగోలు చేయాలనేటువంటి ఆసక్తి పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. అది మీరు తర్వాత వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ధనుసు రాశి వారు వాహనాలు చాలా కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి మే నెలలో. తర్వాత ఏదైనా కొత్త ఫ్లాట్లకు కానీ కొనే అవకాశం కానీ లేదా భయాన ఇచ్చే అవకాశం కానీ ఎక్కువగా ధనుసు రాశి వారే కనబడుతున్నారు ఈ యొక్క మే మాసంలో. కాబట్టి ధనం వృధా ఏం కాదు, ఒక శుభకార్యాలకు కొంచెం ఖర్చు అయ్యేటువంటి అవకాశమే ఉంది కానీ చెడు కార్యాలకు మాత్రం ఖర్చు అయ్యే అవకాశం ఎలాంటి పరిస్థితులు లేదు. ఒక రకంగా చెప్పాలంటే ధనుసు రాశి వారు మొత్తానికి భూములో, స్థలాలో, పొలాలో లేదా వాహనాలో తప్పకుండా కొనుగోలు చేస్తున్నారు అని మాత్రం చెప్పుకోవచ్చండి. ఇది ఒక ఆనందదాయకమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత మీరు ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించండి. ఎలాంటి పెద్ద ఇబ్బందులు ఈ మే మాసంలో లేవు. కానీ అన్ని రాశులకు చెబుతున్నాను, మీరు కొంచెం నీరు ఎక్కువగా తీసుకోండి. తర్వాత సూర్యుని ఎండతాపం నుండి కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. ఇది నేను అందరికీ చెబుతున్నాను, నేను పాటిస్తాను, మీరు పాటించండి. ఇది నా బాధ్యతగా నేను మా హిట్ టీవీ ద్వారా. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఒక రకంగా చెప్పాలంటే అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. మే మాసంలో చాలా మంచి అవకాశాలు దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వాటిని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని తద్వారా ఫలితాలను పొందండి. చాలా మంచి జీవితాన్ని జీవించండి. స్వస్తి.